Hello foodies, welcome back to my YouTube channel Sailajakrishnamoorthy. ఈరోజు వీడియోలో నేను మీకు కమ్మటి సొరకాయ పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి అంతేకాదండి, ఈ రెసిపీ ఫాలో అయ్యి ఈ కమ్మటి సొరకాయ పాయసం మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి చేసి పెట్టి చూడండి, టేస్ట్కి ఫిదా అయిపోతారు అంతే అసలు. అంతేకాదండి, మళ్ళీ మళ్ళీ కావాలని కూడా అడుగుతారు, అంత బాగుంటుంది ఈ కమ్మటి సొరకాయ పాయసం. మరి ఈ సొరకాయ పాయసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మరి let's start the process. దీనికోసం మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో two tablespoons of ghee add చేసుకోవాలి. ఘీ యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గింజలు తీసుకొని గ్రేట్ చేసి పెట్టుకున్న సొరకాయని ప్యాన్లోకి ఇలా యాడ్ చేసుకోవాలి. సో ఇలా బాగా యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు బాగా ఫ్రై అవ్వనివ్వండి. సో ఇలా బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులోకి కాస్త తగినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత కాసేపు బాయిల్ అవ్వనివ్వండి. ఎంతసేపు వరకు ఈ సొరకాయ బాయిల్ అవ్వాలి అంటే ఈ వాటర్ అంతా పూర్తిగా ఇంకిపోవాలి. చూసారు కదండి, వాటర్ అంతా బాగా ఇంకిపోయింది. ఇప్పుడు ఈ సొరకాయని ఇంకొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇంకొక మందపాటి ప్యాన్ తీసుకొని అందులో one litre of milk add చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఆ వన్ లీటర్ ఆఫ్ మిల్క్లోంచి one cup of milk separate చేసుకోండి. సో ఇలా సపరేట్ చేసుకున్న మిల్క్లో two tablespoons of sweetless khoa add చేసుకొని ఉండలు లేకుండా బాగా స్టిర్ చేసుకోండి. మనం మిల్క్ బాయిల్ చేస్తున్నప్పుడు అప్పుడప్పుడు మీగడ కడుతుంది కదండి, సో అందుకనే మరి మనం మధ్యలో బాగా స్టిర్ చేస్తూ ఉండాలి. సో దీనిలోకి మనం అరగంట సేపు ముందుగా నానబెట్టుకున్న సాబుదానాన్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా స్టిర్ చేసుకోండి. స్టిర్ చేసుకున్న తర్వాత ten to fifteen minutes boil అవ్వనివ్వండి. సో ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం స్వీట్లెస్ కోవా యాడ్ చేసుకున్నాం కదండి మిల్క్లో, ఆ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసేయాలి. దీంతో పాటు నేను ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ జీడిపప్పు తీసుకుని అరగంట సేపు వాటర్లో ముందుగా నానబెట్టుకుని దాన్ని గ్రైండ్ చేసుకున్నాను. ఆ మిశ్రమాన్ని కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. దీంతో పాటు మనం ముందుగా బాయిల్ చేసుకున్న సొరకాయను కూడా యాడ్ చేస్తున్నాను. సో ఈ మిశ్రమాన్ని అంతే బాగా ఒకసారి కలుపుకోవాలి. సో దీనిలోకి నేను ముందుగా కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్న మూడు నాలుగు యాలకులు కూడా యాడ్ చేస్తున్నాను. దీంతోపాటు వన్ కప్ షుగర్ యాడ్ చేసుకోవాలి. సో ఇలా అంతా మిశ్రమం అంతా ఒకసారి బాగా కలుపుకొని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. అంతేనండి, కమ్మటి సొరకాయ పాయసం ready. If you like my video, please like, share and subscribe to my YouTube channel Sailaja Krishnamurthy.